అనకాపల్లి జిల్లా రాజయ్యపేట గ్రామస్తులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ముప్పై తొమ్మిదవ రోజు ఆందోళన కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే బల్క్ డ్రగ్ పరిశ్రమను పూర్తిగా అక్కడి గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. ఆ గ్రామంతో పాటు చుట్టూ ఉన్నటువంటి తొమ్మిది గ్రామాల ప్రజలు కూడా బల్క్ డ్రగ్ పరిశ్రమకు వ్యతిరేకంగా నినదిస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే బల్క్ డ్రగ్ పరిశ్రమ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఏర్పాటు కావడం కారణంగా తమ జీవితాలు ప్రమాదంలో పడతాయి, తమ ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది, తమ జీవన విధానం పూర్తిగా దెబ్బతింటుందని ఆ గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బల్క్ డ్రగ్ పరిశ్రమ తప్ప ఏ పరిశ్రమ వచ్చినా తాము వ్యతిరేకం కాదు, ప్రజారోగ్యానికి ఇబ్బంది లేకుండా ఉన్న ఏ పరిశ్రమకైనా స్వాగతిస్తాము, పెట్టుబడులను స్వాగతిస్తాము, అభివృద్ధిని స్వాగతిస్తాము. కానీ తమ జీవన విధానాన్ని దెబ్బతీసే, తమ జీవితాల మీద ప్రభావం చూపే, తమ ఉనికిని ప్రశ్నార్థకంగా మార్చే రసాయన పరిశ్రమలను, బల్క్ డ్రగ్ పరిశ్రమను మాత్రం ఇక్కడ ఒప్పుకోము, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏర్పాటు కానివ్వము, ఎంత దూరమైనా పోరాడతాం, ఎన్ని రోజులైనా ఇలాగే పోరాడతామని రాజయ్యపేట గ్రామస్తులు చెబుతున్నారు. రాజయ్యపేట గ్రామస్తులకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ చలో రాజయ్యపేట కార్యక్రమానికి పిలుపునిచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖ పర్యటన సందర్భంగా ఇదే అంశాన్ని స్పష్టం చేశారు. ప్రజల మద్దతుతో పరిశ్రమను ఏర్పాటు చేయాలి, ప్రజలు వద్దంటున్నటువంటి పరిశ్రమను ఏర్పాటు చేయకూడదంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్ గా ప్రభుత్వానికి సూచించారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ నేతలు బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రులు కన్నబాబు, అమర్నాథ్ తో పాటు వైఎస్ఆర్సీపీ నేతలు రాజయ్యపేటకు వెళ్ళబోతున్నారు. రాజయ్యపేటలో గ్రామస్తులకు మద్దతు తెలుపబోతున్నారు. వైఎస్ఆర్సీపీ నేతల చలో రాజయ్యపేట కార్యక్రమం నేపథ్యంలో పోలీసులు కూడా భారీ పహారాన్ని ఏర్పాటు చేశారు, భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. కేవలం నలభై ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ నేతలకు మాత్రమే అనుమతి ఇచ్చారు. మొదట వైఎస్ఆర్సీపీ చలో రాజయ్యపేట కార్యక్రమానికి అనుమతి ఇవ్వలేదు. ఆ తర్వాత షరతులతో కూడినటువంటి అనుమతిని ఇచ్చారు. కేవలం నలభై ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ నేతలకు మాత్రమే గ్రామంలోకి వెళ్ళడానికి పోలీసులు అనుమతించారు. చలో రాజయ్యపేట కార్యక్రమం నేపథ్యంలో గ్రామంలో పోలీసులు పూర్తి స్థాయిలో భద్రతను ఏర్పాటు చేశారు. అయితే గతంలో రాజయ్యపేట గ్రామస్తులకు మద్దతుగా చుట్టుపక్కల గ్రామాలు వస్తున్నప్పుడు పోలీసులు వారిని అనుమతించలేదు. ఈ రోజు మాత్రం చుట్టుపక్కల ఉన్నటువంటి తొమ్మిది గ్రామాల ప్రజలను అనుమతించడం జరిగింది. ప్రధానంగా బల్క్ డ్రగ్ పరిశ్రమను అక్కడి గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. చుట్టూ ఉన్నటువంటి యాభై కిలోమీటర్లలో పూర్తిగా మత్స్య సంపద మొత్తం నాశనం అవుతుంది, తమ జీవితాలు ఇబ్బందుల్లో పడతాయి, చుట్టూ ఉన్నటువంటి తొమ్మిది పది గ్రామాలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, అక్కడ నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి బల్క్ డ్రగ్ పరిశ్రమ కాకుండా ఏ పరిశ్రమనైనా స్వాగతిస్తామని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఈ అంశంలో వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. ప్రజల నుంచి తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. గతంలోనే హోంమంత్రి అనితను కూడా బల్క్ డ్రగ్ పరిశ్రమ బాధితులు అడ్డుకున్నారు. వెంటనే వెనక్కి తీసుకోవాలి నిర్ణయాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కానీ ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. వచ్చే ఎన్నికల్లో మాత్రం ఈ అంశం తీవ్రమైన ప్రభావం చూపబోతోంది. ఖచ్చితంగా అక్కడి ప్రజలు ప్రభుత్వం ఇదే విధంగా ముందుకు వెళ్తే మాత్రం ఏకపక్షంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రజలు వద్దంటున్నటువంటి పరిశ్రమ విషయంలో వెనక్కి తగ్గాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రజల జీవితాలను ప్రభావం చూపుతుంది, అక్కడ వారి ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది. వారి ఉనికే ప్రశ్నార్థకమైనప్పుడు పరిశ్రమ పెట్టి ఉపయోగం ఏంటి, పెట్టుబడులు పెట్టి ఉపయోగం ఏంటి, అభివృద్ధి చేసి ఉపయోగం ఏంటి అన్నది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. ఇలాంటి పరిశ్రమల విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలి, ప్రజాభిప్రాయం మేరకే ముందుకు వెళ్ళాలి. ప్రజాభిప్రాయాన్ని కాదని ముందుకు వెళ్తే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.